జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నవ్వులా మా గృహమునందు నీవు నిలచియుండుమా గోదాహార.
అట్లా ఇవ్వడానికి వీల్లేదు, నీకు చెడ్డ పేరు వస్తుంది. అందరికేమో శరీరం పోయిన తర్వాత అనుగ్రహం కలిగితే మోక్షం ఇస్తావట, మరి నాకేమో ఇలా చేస్తుంటే అది కుదరదు స్వామి అన్నాడు. అంటే కాదయ్యా, ఈయన ఈ పట్టు రావయ్యా అని ఈయన శరీరంతోనే రావయ్యా, నేను రాను అని చెప్పాను ఈయన. అదైతే మరి ఇప్పటిదాకా నువ్వు పరమపదం కోరుకున్నావు, ఇప్పుడు రమ్మంటే రానంటా ఏమిటి? నా ఇష్టం, నా ఇష్టం ఉన్నట్టుగా నేను తీసుకువెళ్తాను, నేను సర్వతంత్ర స్వతంత్రుడి, నాకు నీ ఆత్మతో పాటు శరీరంతో సగా నిన్ను తీసుకువెళ్తాను రావయ్యా అని. ఈయన రాను అంటాడు, ఆయన రమ్మంటాడు. అది ఈ విధంగా వాదన కొనసాగిన తర్వాత ఏ నాళ్వారే పెరుమాళ్ళు బతుకులాడుతున్నాడు. అందరం ఏం చేస్తాం, పెరుమాడు పరమపదయ్యా మనం కూడా, ఆయనేమో ఈయనను బతుకులాడుతున్నాడు. ఎవరిని? ఆళ్వారిని బతుకులాడుతున్నాడు. నాకే పరమపదం ఇవ్వలేదు. కాబట్టి ఆ పరమపదం ఇవ్వడానికి ఏం చేశాడు ఈ ఆళ్వారే, నీకు పిల్లవాడికి మనం ఏం చేస్తాము, ఏదైనా మంచి చాక్లెట్ పిప్పర్మెంట్ చేసి ఇగో ఇట్లా బాగుంటుందిరా తినరా నాయన ఎట్లా బుజ్జగిస్తాము, ఆ విధంగా పెరుమాళ్ళు అన్నాడు. ఆ పరమపద మార్గం అర్చనాది మార్గం ఎంత వైభవపేతంగా ఉంటుందో నీకు తెలుసుకుంటావు, నీకు తెలియదు కదా, నీకే కాదు ఎవరికి తెలియదు. కాబట్టి తెలియదు కదా, నీకు చూయిస్తాను, నిన్ను దర్శింపజేస్తాను, ఇక్కడనే నీకు దర్శింపజేస్తాను చూడు. ఎన్నెన్ని లోకాలు ముక్తోర్చ దిన పూర్వపక్ష షడుదన్ మాసాబ్దవాతాంశ గ్లౌ విద్యుత్ వరణేంద్ర ధాతృమహిత సింధోకృత అని చెప్పని అన్ని లోకాలు 12 లోకాలు దాటి పై లోకాలన్నీ దాటి ఆ బ్రహ్మాండ భాండమంతా దాటి ఆ ఆవరణం అంతా దాటి వైకుంఠంలో ప్రవేశిస్తావు. అక్కడ నీకు వైభవము, ఎన్ని సత్కారాలు, ఎన్ని సన్మానాలు, ఎంత వైభవం ఉంటుందో. రమ్మంటే రానంటావు ఏంటి, చూడు అని చెప్పని ఈయన పరమపదము పోవడానికంటే ముందే ఆ కళ్ళతో ఈ చర్మ చక్షువులతో అర్చిరాని మార్గాన్నంతా కూడా ఆయన దర్శింపజేసి ఇలా ఉంటుందయ్యా అని చెప్పని ఈ 2 దశకాలు ఆయన చూపించాడు. ఎవరు చూపించారు? పెరుమాళ్ళు నమ్మాళ్ళ చూపించాడు. రమ్మన్నాడు. రమ్మనగానే పెరుమాళ్ళు ఆడవారికి అమ్మ వస్తాను స్వామి, ఏమన్నా కానీ నేను ఏదన్నా కానీ నేను ఈ శరీరంతోనే నువ్వు అన్నట్టుగానే నేను ఒప్పుకుంటే వస్తాను స్వామి అన్నాడు. ఇగో అది ఇప్పుడు చూపిస్తున్నారు మన పెద్దలు. అనుకరణ మాట. శరీరం పోయిన తర్వాత ఆత్మకు మాత్రమే ఈ అక్షరాల మార్గం కూడా అన్ని లోకాలకు మరి ఆళ్వార్కి ఎట్లా వచ్చింది? ఆళ్వారు కదా, ఆళ్వారు సశరీరంగా పెరుమాళ్ళు ఆయన మోహింపజేసి తన వాడిని చేసుకొని తానే శరీరంతో ఆయన ఆ పర్వత అందుకోసమే నమ్మాళ్వారు ఒక్కరికే ఈ పర్వత.